మాత్రం బీసీలు కూడా ఇప్పటికే నష్టపోతున్నారు, పూర్తిగా వెనుకబడిపోయే పరిస్థితి ఉందని మనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా గ్రామాలలో గవర్నమెంట్ జీవో నెంబర్ 9 ఇచ్చిన తర్వాత వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, డిప్యూటీసీలుగా రిజర్వేషన్ వివరాలు బయటకు వచ్చిన తర్వాత బీసీలు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారు అక్కడ గ్రామాలలో. అలాంటి గ్రామాలలో ప్రిపేర్ అయిన వాళ్ళ దగ్గర వాళ్ళు నోటికాడ ముద్దని లాక్కునేటట్టు ఈరోజు సుప్రీంకోర్టులో కూడా గవర్నమెంట్ ఇచ్చిన జీవో నెంబర్ 9 కొట్టివేసినారని చెప్పేసి ఇప్పుడే వచ్చింది. ఇంకా కేసు వివరాలు పూర్తిగా తెలియలేదు. ఒకవేళ సరైన ఆధారాలు లేకుండా కొట్టివేస్తే మనం లార్జ్ జడ్జిమెంట్ అంటే లార్జ్ ధర్మాసనం వైపు కూడా మళ్ళీ వెళ్ళి రివ్యూ పిటిషన్ వేయచ్చు. అలాగే రాష్ట్రపతి దగ్గరికి అఖిలపక్ష నాయకులను తీసుకొని సంప్రదింపుల కోసం కూడా వెళ్ళొచ్చు. ఆల్రెడీ తెలంగాణ అసెంబ్లీ ఆమోదించిన బిల్లు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది. అలాంటి బిల్లును రాష్ట్రపతి వద్ద మన దగ్గర ఉన్న సరైన ఆధారాలతో వాళ్ళని సంప్రదించి అన్ని పక్షాలతోని అఖిల పక్షాలతో కలిసి కూడా వెళ్ళి రాష్ట్రపతిని సంప్రదించి మనం సాధించే అవకాశం ఉంది.
ముఖ్యంగా కాంగ్రెస్ సర్కార్ ఎన్నికల సమయంలో కూడా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సంబంధించిన విషయం కావచ్చు, అసెంబ్లీలో కూడా 42% రిజర్వేషన్ మేము కల్పించామని చెప్పేసి బల్లగుద్ది చెప్పిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పుడేమో మళ్ళీ పూర్తిగా వాళ్ళ మనుషులతోటే మళ్ళీ కోర్టులో స్టే వేయించేసి మళ్ళీ అదే రిజర్వేషన్లు ఆపివేసే ప్రయత్నం కూడా జరుగుతుందని మనం అనుకోవచ్చా?
ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా బీసీల రిజర్వేషన్ల పైన నాటకాలు ఆడుతుంది. కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు ఒక 42% రిజర్వేషన్లే కాదు, ప్రభుత్వ కాంట్రాక్టులలో కూడా బీసీలకు రిజర్వేషన్లు అన్నారు. మరి ప్రభుత్వ కాంట్రాక్టులకు బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే దగ్గర కోర్టులు ఏం అడ్డు రాలేదే? ఏ ఆధిపత్య కులాలు కోర్టులో టెండర్ లేని కేసులు వేయలేదు కదా. ఎవరు ఆపిరు మిమ్మల్ని? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీసీలకు కాంట్రాక్టులలో రిజర్వేషన్లు ఇవ్వడానికి ఎవరు అడ్డుపడ్డారు? నియామకాలు ఇవ్వడానికి, నామినేటెడ్ పోస్టులు ఇవ్వడానికి ఎవరు అడ్డుపడ్డారు? మీరు చూస్తే నామినేటెడ్ పోస్టులు అన్నీ కూడా ఆధిపత్య కులాల వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాదాపుగా 98% ప్రభుత్వ కాంట్రాక్టులు, 3.5 లక్షల కోట్ల రాష్ట్ర బడ్జెట్లో 98% పైగా ఆధిపత్య కులాలే తీసుకెళ్తున్నారు. మరి మీరు చెప్పినట్టు కామారెడ్డి డిక్లరేషన్లో నిజమైన ప్రేమే ఉంటే ఏ కోర్టుకి కట్టుబడదు కదా, ఇవ్వండి. 42% మేమెంతో మాకంతా డాటా మీ దగ్గర ఉంది కదా, మేమున్న డాటా ప్రకారం 56% టెండర్లలో రిజర్వేషన్లు మాకు ఇవ్వండి. మీ చేతిలో ఉన్న వాటిని ఇవ్వకుండా సరైన కోర్టు కేసులలో సవ్యంగా వ్యవహరించకుండా ఈరోజు దగ్గరికి వచ్చిన ఆల్రెడీ నోటి కాడికి వచ్చిన ముద్దను లాగేసే పరిస్థితి ఉంది.
రైట్, ఇప్పటికే అంటే బీసీలు ఇప్పటికే వెనుకబడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించిన ఇప్పటికే రిజర్వేషన్ల విషయంలో కూడా ఒక కొలిక్కి ఇంకా రాలేదు. దాంతోపాటు అనేక విలేజ్లలో కావచ్చు, అటు మండలాల్లో కావచ్చు, అనేక మంది బీసీల నాయకులు కూడా మనం పోటీ చేద్దామంటే కూడా ఏ రిజర్వేషన్ వస్తుందా లేదా అని చెప్పేసి కొంత సందిగ్ధంలో కూడా నెలకొన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మళ్ళీ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ సర్కార్ ఇలాగే రిజర్వేషన్ల విషయంలో కూడా ఆటలాడితే మాత్రం బీసీ సంఘాల తరపు నుంచి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి ఉద్యమాలు చేపడతారు, కాంగ్రెస్ సర్కార్కి ఏం డిమాండ్ చేయబోతున్నారు?
కాంగ్రెస్ చేసిన మోసం ఏదైతే ఉందో అది స్పష్టంగా తెలిసింది, ఏం జరుగుతుందో తెలిసింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్ కృష్ణన్న గారు బీసీ సంబంధించిన రిజర్వేషన్ల సాధన కొరకు, ఇతర బీసీ డిమాండ్ల సాధన కొరకు సుదీర్ఘకాలంగా ఒక తెలంగాణ సాధన చేసినప్పుడు ఎలాగైతే మనం సకల జన సమ్మెని ఎట్లయితే చేశామో, రకరకాల ఉద్యమ పందాన్ని ఏదైతే కొనసాగించామో అదే రకంగా బీసీ ఉద్యమాన్ని కూడా ఇలాగే నిర్మించి మొత్తం గ్రామ గ్రామాల నుంచి కూడా అందరినీ బీసీలను ఉద్యమంలో కలిపి బీసీ డిమాండ్లను సాధించేంత వరకు సుదీర్ఘకాలిక ఉద్యమ ప్రణాళిక ద్వారా బీసీల డిమాండ్లను సాధించాలనుకుంటున్నాం.
రైట్ అన్న, ఫైనల్గా చెప్పండి, అంటే రాబోయే రోజుల్లో కూడా యువతనే